Hi friends, welcome back to our channel అండి. ఈరోజు వచ్చేసి నేను గవ్వలు చేస్తున్నానండి. ఆ గవ్వలు నేను ఎలా చేస్తున్నాను మీకు చెప్పాలనుకుంటున్నాను, ఓకేనండి. ఆ గవ్వలు ఎలా చేయాలి ఏంటి అనేది నేను రెండు రకాలుగా చేస్తాను. అంటే కాస్త క్రిస్పీగా కావాలంటే ఒక రకంగా, మెత్త మెత్తగా కావాలంటే ఇంకో రకంగా నేను చేస్తాను. దానికి కాను నేను ఒక కప్పు మైదా పిండి తీసుకున్నానండి. మైదా పిండికి కప్పు, మైదా పిండికి పావు కప్పు రవ్వ కూడా తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి బేకింగ్ పౌడరు ఒక సగం స్పూన్ తీసుకున్నాను. తర్వాత సోడా కూడా తీసుకున్నానండి. చక్కగా ఇదంతా మిక్స్ చేసుకొని ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. మొత్తం ఇలా కలిపేసుకొని చక్కగా ఆయిల్ వేడి చేసుకుంటున్నాను అండి నేను. ఆ వేడి వేడి ఆయిల్ ఇందులో వేసేసుకొని కలిపేసుకోవాలి. మనం బాగా చక్కగా కరకరలాడాలి, గట్టిగా ఉండాలి అంటే బేకింగ్ పౌడరు అసలు వేసుకోవద్దండి. కాస్త పెద్దవాళ్ళు కూడా తినేలా చేసుకోవాలి అనుకుంటే బేకింగ్ పౌడర్ సోడా వేసుకుంటే కాస్త మెత్తగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటాయి గవ్వలు, చాలా టేస్టీగా ఉంటాయి. అందుకోసం నేను బేకింగ్ పౌడర్ వేసాను. ఇష్టం లేని వాళ్ళు వేసుకోవద్దండి. చక్కగా ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటే కాసేపు సరిపోతుంది. ఇలా కాసేపు ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టేసుకొని తీసుకొని చక్కగా సాఫ్ట్గా అవుతుంది కదా. ఇలా చిన్న చిన్నగా ఉండలు, ఎంత మీ సైజు మీరు ఎలా చేసుకోవాలనుకుంటే అలా చేసుకోవచ్చు. ఇలా ఉండలు చేసేసుకొని పక్కన పెట్టుకొని గవ్వలు చేసేది ఉన్నా పర్వాలేదు, ఇంకా లేకపోతే ఇంట్లో మీకు ఇలా ఏదైనా చేత్తో ఇలా అనుకోవటానికి అనుకూలంగా ఉన్నది ఏదైనా సరే మీరు తీసుకోవచ్చు. చక్కగా ఇలా చేసేసుకొని మొత్తం అన్నీ పక్కన పెట్టేసుకొని చూసారుగా సింపుల్గా ఇలా చేసుకోవచ్చండి. చెప్పాను కదండి, నేను రెండు రకాలుగా చేస్తాను. గట్టిగా కావాలంటే బేకింగ్ పౌడరు సోడా వెయ్యనండి. ఓన్లీ మైదా పిండి గో ఉప్మా రవ్వ మాత్రమే వేస్తాను, బొంబాయి రవ్వ, ఓకేనా. మెత్తగా కావాలి అనుకుంటే మాత్రమే బేకింగ్ పౌడరు సోడా వేసుకోవాలి. మెత్తగా అంటే క్రిస్పీగా ఉంటుంది, సాఫ్ట్గా పెద్దవాళ్ళు కూడా చక్కగా ఈజీగా తినేలా ఉంటుంది. అంత బాగుంటుంది టేస్ట్, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. చక్కగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అలా వేసేసుకొని నేను పాకం పట్టేసుకున్నానండి. ఆ పాకం ఎలా పట్టాలి అంటే మన రెండు చూపుడు వేలికి బొటన వేలికి మధ్య జిగురు వచ్చేలా పట్టుకుంటే సరిపోతుంది.
మీకు సరిపడా పాకం నేనైతే ఈ కప్పు మైదా పిండి పావు కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నందుకు గాను కప్పు షుగర్ తీసుకున్నానండి. ఇలా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే పాకం కూడా వేడిగా ఉండాలి. ఆ పాకంలో వేడిగా ఉన్నప్పుడే ఇవి కూడా ఇందులో వేసేసుకొని చక్కగా పాకంలో కాస్త ఒక థర్టీ సెకండ్స్ ఉంచేసి తీసేసుకోవాలి. నేను ఒకటి పావు కప్పు కాను కప్పు షుగర్ తీసుకున్నానండి పాకానికి. చూసారుగా, చక్కగా ఇలా తీసేసుకోవాలి. చక్కగా మనం రెండు రకాలుగా చేసుకోవచ్చు. కరకరలాడుతూ గట్టిగా చేసుకోవచ్చు, మెత్తగా స్మూత్గా సాఫ్ట్గా క్రిస్పీగా ఇలా చేసుకోవచ్చు. చాలా టేస్టీ ఉంటుందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.